హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు thank you, thank you very much. ఈరోజు మనం డిఎస్సి కేసు వివరాలు ఒకసారి చూసే ముందు నార్మలైజేషన్ ఈరోజు 4 గంటలకి రిజల్ట్స్ విడుదల అని చెప్పి ఒక న్యూస్ అనేది బాగా చక్కర్లు కొట్టింది. అయితే అసలు కోర్టులో మనకి కేసు ఉంటుండగా నార్మలైజేషన్ ఫైనల్గా అసలు రిజల్ట్ ఎలా ఇస్తారు? ఇవ్వలేరు కదా. అంటే మనకి కోర్టు వారు ఏం చెప్తున్నారంటే, ఏం అడుగుతున్నారంటే, చాలా వరకు అభ్యంతరాలు ఉన్నాయి, ఇనీషియల్ కీలో తప్పులు ఉన్నాయని ఫైనల్ కీ రిలీజ్ చేశారు అభ్యంతరాలు స్వీకరించి. మరి ఫైనల్ కీలో కూడా చాలా వరకు తప్పులు ఉన్నాయి కదా, మరి వీటన్నిటికీ అలాగే ఒక క్వశ్చన్ ఒక షిఫ్ట్లో వచ్చినప్పుడు అదే క్వశ్చన్ మళ్ళీ ఇంకో షిఫ్ట్లో కూడా రిపీట్ అవుతూ వచ్చింది. మరి ఒక షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఇచ్చి సేమ్ క్వశ్చన్ మళ్ళీ ఇంకో షిఫ్ట్లో మరొకరికి ఎగ్జామ్కి వచ్చినప్పుడు దాని ఆన్సర్ మళ్ళీ సెపరేట్గా వస్తుంది. ఆ రెండు ఒకేలాగా అంటే ఆన్సర్స్ సెపరేట్ సెపరేట్గా ఇవ్వడం వల్ల ఇక్కడ కోర్టు వారు ఏం చెప్పారంటే, ఎలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయేమో ఒకసారి వీటన్నిటిని కూడా 12వ తారీఖున సబ్మిట్ చేయమని చెప్పి ఆదేశించారనమాట. మరి ఇందులో మనం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే 12వ తారీఖున మళ్ళీ మనకి హీరింగ్ ఉన్నట్టు ఇందులో గమనిస్తే మనం చూస్తున్నాం. ఇరుపక్షాల వాదన విన్న జస్టిస్ న్యాయపతి విజయ్ గారు కేసులో పేర్కొన్న ఫైనల్ కీల అభ్యంతరాలు ఉన్న ప్రశ్నలను రీవెరిఫై చేసి 12వ తారీఖున కోర్టు నందు సబ్మిట్ చేయమని ఆదేశించడమైంది. అదే రోజున స్క్రూటినీ అంటే తుది పరిశీలన గావించి ఆమోద ముద్ర చేయడం కూడా జరుగుతుంది. ఇంకా ఆ రోజే ఫైనల్ చేస్తారనమాట. అదే రోజున లేదా ప్రాథమికంగా 13వ తారీఖున ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. 12వ తారీఖు సాయంత్రంకే రావచ్చు, లేదా 13వ తారీఖు అయినా సరే మనకి నార్మలైజేషన్తో స్కోర్ తోటి అయిపోవచ్చు. యాక్చువల్గా మ్యాక్సిమం నార్మలైజేషన్ ప్రక్రియ అంతా కూడా 90% కంప్లీట్ అయింది. కానీ కొన్ని కొన్ని అభ్యంతరాలు ఫైనల్ కీలో కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రీవెరిఫై చేసి మరలా మనకి నార్మలైజేషన్ రిజల్ట్స్ అనేవి కూడా 13వ తారీఖున రిలీజ్ చేస్తారు. మీకు ఆల్రెడీ స్టార్టింగే చెప్పాను, 16వ తారీఖు లోపు లేదా 15వ తారీఖు లోపు మనకి రిజల్ట్స్ విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి. ఇప్పుడు ఇది మనం చూస్తే ఫలితాల విడుదలపై కోర్టు ఎటువంటి స్టే విడుదల చేయలేదు. ఇదైతే గమనించుకోండి. మీరు అనుకోవచ్చు కోర్టులో కేసు ఉంది కదా అంటే రిజల్ట్స్ రావేమో అని. రిజల్ట్స్ ఆపమని చెప్పి కోర్టు మనకి చెప్పలేదు, అలాగే స్టే కూడా ఇవ్వలేదు. అందుకని ఖచ్చితంగా రిజల్ట్స్ రిలీజ్ అవుతాయి. ఎవరైతే మాకు జాబ్ వస్తుంది అని అనుకుంటున్నారో, అంటే ఒక 65, 70, 75 ఇలా మార్క్స్ కేటగిరీ వైజ్గా వాళ్ళ వాళ్ళ కట్ ఆఫ్ అంటే మెయిన్ మన మీద మనకి నమ్మకం ఉంటుంది కదా, అలాంటి ప్రతి ఒక్కరు కూడా డాక్యుమెంట్స్ని ఇప్పటి నుంచే సిద్ధం చేసుకోండి. మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ప్రతిదీ కూడా మనం ఒక వీడియో చేసాము, వీలైతే ఆ వీడియో కూడా చూడండి. కానీ అందరికీ కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. చాలామంది కామెంట్ సెక్షన్లో ఏం పెడుతున్నారంటే, సార్ మాకు పలానా మార్క్స్ వచ్చాయి, మాకు జాబ్ వస్తుందా, పలానా షెడ్యూల్ని మేము పలానా షిఫ్ట్లో మేము రాసాము, మాకు జాబ్ వస్తుందా అని అడుగుతున్నారు. ఒకటే విషయం చెప్తున్నాను, ఎవరు కూడా కట్ ఆఫ్ ఎంత ఉంటుందని ఎవరు నిశ్చయించలేము. ఎందుకంటే మీకు ఇంకా మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్సే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే అవుట్ ఆఫ్ సిలబస్ ఏమైనా ఉన్నా సరే అందులో అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు ఫైనల్ కీలో. నెక్స్ట్ ఆప్షన్స్ ఫైనల్ కీలో ఏమైనా తప్పులు ఉన్నా సరే మళ్ళీ వాటిని అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. వీటన్నిటిని 12వ తారీఖున సబ్మిట్ చేసిన తర్వాత చాలామందికి మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్సెస్ పక్కాగా ఉన్నాయి. కాబట్టి అది అయిన తర్వాత మళ్ళీ నార్మలైజేషన్ ప్రాసెస్లో కూడా ఒక 2 to 3 marks కూడా యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఒక 60 మార్క్స్ 65 మార్క్స్ వచ్చిన వాళ్ళు నాకు జాబ్ రాదేమో అని మాత్రం భయపడకండి. Hope for the best. మనం మంచిగా ఆలోచిస్తే, పాజిటివ్ నేచర్తో మనం ఉంటే పక్కాగా మన అందరికీ కూడా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఎవరు కూడా దిగులు చెందాల్సిన అవసరమే లేదు. మీ ఈ కోర్టు వారు మనకి న్యాయం చేస్తారు, న్యాయం చేయడానికే న్యాయాధిపతులు ఉన్నారు. పక్కాగా నేనైతే నమ్ముతున్నాను మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని. మీరు కూడా నమ్మండి, నమ్మితే పక్కాగా జరుగుతుంది. మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నార్మలైజేషన్లోనైనా సరే హార్డ్నెస్ ఆఫ్ షిఫ్ట్ యావరేజ్ తీసుకొని మీ అందరికీ కూడా మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఆ పలానా షిఫ్ట్ వాళ్ళకి అవుతుందా, పలానా షిఫ్ట్ వాళ్ళకి అవుతుందా అనేది ఎవరు చెప్పలేము. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ నార్మలైజేషన్ వీడియో చేసుకున్నాం కదా, దాని ప్రకారంగా యావరేజ్ తీసి ఎందులో అయితే అంటే టోటల్ అన్ని షిఫ్ట్లకి కూడా మళ్ళీ యావరేజ్ తీసుకొని అందులో వచ్చిన మార్క్ని అన్ని షిఫ్ట్లకి ఈక్వల్ చేస్తారు. అలా చేయడం ద్వారా కొంతమందికి 1 or 2 marks add అవ్వచ్చు, హాఫ్ మార్క్ 1 మార్క్ రెడ్యూస్ కూడా అవ్వచ్చు. అలాగని చేసి మీరు ఎవరు కూడా దిగులు పడద్దు. మా షిఫ్ట్ కష్టంగా ఉంది, మా షిఫ్ట్ ఈజీగా ఉందని చెప్పి ఎవరు ఏం చెప్పలేము. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏంటంటే మనకి 13వ తారీఖు అయినా సరే, 18వ తారీఖు అయినా సరే, జూలై 2 అయినా జూలై 1 అయినా ఇలా పలానా పలానా షిఫ్ట్లో కష్టంగా వచ్చింది మనకి ఇలా పెరుగుతాయనేసి చాలామంది వీడియోలు చేస్తే వాటిపైన మీరు దృష్టి పెట్టకండి. ఎందుకంటే అదర్ షిఫ్ట్ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళదే కాదు మాది కష్టమే అంటారు. ఇక్కడ మనం పలానా వాళ్ళది కష్టం పలానా ఈజీ అనే మాటను పక్కన పెట్టేస్తే మనకి ఎంతవరకు వస్తాయి, మన జాబ్ వస్తుందా లేదా మన గురించి మనం ముందు ఆలోచిద్దాం. ఎందుకంటే పక్కవాడికి ఏదో వస్తుందని చెప్పేసి అసలు వాళ్ళ గురించి మనకు ఆలోచన వద్దు. మనం పక్కాగా అందరూ కూడా మీ అందరికి మంచి రిజల్ట్ వస్తుంది. మీ అందరికి మంచి రిజల్ట్ వచ్చిందంటే నాకు కూడా సంతోషమే. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మీరే మాకు ఆదరణ కల్పించారు. అలాగే ఇందులో మాకు కామెంట్స్ కూడా చాలా పాజిటివ్గా ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతున్నారు. నిజంగా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతనై ఉంటాను. చాలా thank you very much. ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా మంచి రిజల్ట్ వస్తుంది, రావాలని ఆశిస్తూ ఇంతటితో జై హింద్.